ప్రకాశం జిల్లా పొదిలిలో ముస్లిం వక్ఫ్ బోర్డు స్థలాలలో జరిగిన ఆక్రమణలు పరిశీలించడానికి కనిగిరి ఆర్డీఓ కేశవరెడ్డి ఆధ్వర్యంలో కమిటీ ఆక్రమిత స్థలాలు పరిశీలించారు. స్థానిక బాప్టిస్ట్ పాలెం రైల్వే బ్రిడ్జ్ దగ్గర నుండి స్థలాలను కొలతలు, హద్దులు పరిశీలించాలి. ఇటీవల కాలంలో వక్ఫ్ బోర్డు కమిటీ లీజుకు ఇచ్చిన స్థలాలలో ప్రైవేటు వ్యక్తి ఏకంగా ఫ్లాట్ వేసుకుని అమ్మకాలు కొనసాగించడం చర్చాంశనీయంగా మారింది. ఈ సందర్భంగా రాష్ట్ర ముస్లిం వక్ఫ్ board committee executive director Sheikh Mohammed Hussain మీడియాతో మాట్లాడుతూ, త్వరలో అధికారిక కమిటీ మరోసారి సమావేశమై ఆక్రమణలు తొలగించేందుకు కృషి చేస్తామని, మేము వక్ఫ్ బోర్డు భూమిని వ్యవసాయ భూమిగా కేవలం ఒక సంవత్సర కాల పరిమితిలో లీజుకు ఇవ్వడం జరుగుతుందని, లీజు తీసుకున్న వ్యక్తులు వ్యవసాయేతర అవసరాలకు వాడుకోవాలని ఆయన తెలిపారు. త్వరలో ఆర్డీఓ ఆధ్వర్యంలో కమిటీ సమావేశమై కఠిన నిర్ణయాలు తీసుకుంటామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఎంవి కృష్ణారెడ్డి, కమిషనర్ KLN Reddy తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క పొదిలిలో ఉన్నటువంటి పెద్ద మసీదు, చిన్న మసీదుకు సంబంధించి వక్ఫ్ బోర్డులో నోటిఫికేషన్ ప్రకారంగా 320 ఎకరాలు వక్ఫ్ ప్రాపర్టీగా నమోదై ఉంది. అందులో కమిటీ ఏదైతే ఉందో వారు బహిరంగ వేలం ద్వారా 164 ఎకరాలు లీజుకి ఇవ్వటం జరిగింది. తతిమాది వేకెంట్ ఉంది. అందులో 8 ఎకరాలు ఎంక్రోచ్మెంట్ ఉందని ఇక్కడ తహసీల్దార్ గారి కానివ్వండి, అలాగే మా వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ కానివ్వండి, ట్రేస్ అవుట్ చేయటం జరిగింది. ఇప్పుడు దాంట్లో ఎంక్రోచ్మెంట్ ఏదైతే ఉందో దాని ఎవిక్షన్ కోసమే ఈ కంటెంప్ట్ నుంచి ఎలా మనం బయటపడాలనేటువంటి ఉద్దేశంతోనే చర్య తీసుకోవాలని ఈ యొక్క మీటింగ్ యొక్క సారాంశం.